పగిడిమర్రి గ్రామ పంచాయతీ తొమ్మిదవ వార్డు సభ్యుడనైన మద్దిరి అశోక్ రెడ్డి అను నేను
నమ్మకంగా నిర్వహించదనని.
పేరు సందర్భంగా మాకు ఇక్కడ ఆఫీసర్ దాకా ఎవరైనా ఉంటే కూడా దయచేసి వారు కూడా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా జరిగిన తొలి మళ్ళీ తుది దశ సర్పంచ్ ఎన్నికల్లో విజయవంతులుగా నిలిచినటువంటి సర్పంచులైతే ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఏకకాలంలో సీఎం ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులందరూ ప్రమాణ స్వీకారాలను అయితే చేశారు. ఇదే కార్యక్రమానికి సంబంధించి కనగల్ మండలం పగిడిమర్రి గ్రామంలో ఉన్నాము. దీనికి సంబంధించి స్పెషల్ అధికారిగా వచ్చిన భద్రయ్య గారు అయితే మనతో పాటు ఉన్నారు. భద్రయ్య గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు ఏకకాలంలో గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఏ విధంగా కొనసాగింది?
ప్రభుత్వం నిర్ణయించినటువంటి నిర్దేశం మేరకు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశాము. సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, పది వార్డులకు వార్డు మెంబర్లు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
సజావుగా సాగిందండి.
సార్, అదేవిధంగా గ్రామ కార్యదర్శి గారు అయితే మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా కొనసాగింది? ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది కదా, పగిడిమర్రి గ్రామంలో ఎలాంటి ఏర్పాట్లు చేసి ఈ కార్యక్రమాన్ని అయితే దిగ్విజయంగా పూర్తి చేశారు?
మా గ్రామ పంచాయతీ పరిధిలో చాలా అద్భుతంగా నిర్వహించుకున్నాము ఈ ఈ నూతన ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని. మా మా గ్రామ పంచాయతీ సిబ్బంది మేము చాలా అట్టహాసంగా చేసుకున్నాము. చాలా ఆనందంగా ఉంది ఇట్లి ఇట్టి కార్యక్రమం చేసుకోవడం అనేది. మా సర్పంచ్, నూతనంగా ఎన్నికబడిన సర్పంచ్ నాగవల్లి నాగమణి గారు, మరియు ఉప సర్పంచ్ అనిత గారు, మరియు మా పది వార్డు మెంబర్లు అందరం కూడా చాలా యువకులు, వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళు చాలా మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు. మంచి దశలో మేము ముందుకు వెళ్తాము. ఇది మా మండలంలోనే కాకుండా జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలోనే మేము ముంద ముందంజలో ఉంటామనేటువంటి విశ్వాసం మాకుంది. చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ మా ఊరిని మొదటి స్థానంలో నిలుపుతామని మీ ముందు మీడియా ముందు మేము విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
ఇదే అంశానికి సంబంధిస్తే సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన నాగవల్లి నాగమణి గారిని అయితే గ్రామస్తులందరూ, వార్డు మెంబర్లు పెద్ద ఎత్తున సన్మానం అయితే చేయడం జరుగుతుంది. ఈ అంశానికి సంబంధించి వారి మాటలనే కొన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచ్ గారు నాగవల్లి నాగమణి గారు అయితే మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు ప్రమాణ స్వీకారం అయితే ఘనంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో ప్రమాణం స్వీకారం చేసిన అనంతరం గ్రామంలో ప్రధానంగా వీధి లైట్లు, డ్రైనేజీ సమస్యలు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ అంశాన్ని మీరు ఏ విధంగా సర్పంచ్గా పరిష్కరించడానికి నిధులు సమీకరిస్తారు? దీనికి సంబంధించి మీరు ఏ విధంగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి?
ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ రోజు నుంచి బాధ్యత తీసుకుంటా నేను. తప్పకుండా ప్రజలకు అన్నీ వచ్చేటట్టు అనుకూలంగా పనిచేస్తా.
డ్రైనేజ్ సమస్యలు.
ఫస్ట్గా ఈ గ్రామ ప్రజలందరికీ, పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఈ సభ ఏర్పాటు చేసిర్రు. అందరికీ అన్నీ చూసి వచ్చేటట్టు చూసుకుంటా. లైట్లు, మోరీలు అన్నీ రేపంచు చేస్తా.
ఇదే అంశానికి సంబంధించి వారి భర్త నాగవల్లి సైదులు గారు అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు కదా, ఏ విధంగా కొనసాగింది? మీరు గ్రామ పంచాయతీ తరపున మీరు ప్రజలకు ఏమి హామీలు ఇవ్వగలుగుతారు?
ఇవాళ పగిడిమర్రి గ్రామ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉంది నాకు. మా కార్యకర్తలు, ఊళ్ళో ప్రజలు, గ్రామస్తులు మొత్తం కూడా ఘనస్వాగతం పలికిర్రు. చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వాళ్ళకు ఎల్ల ఎల్లప్పుడూ మేము వాళ్ళకి ఈ ఐదు సంవత్సరాలు ఎల్లప్పుడూ వాళ్ళ వెన్నంటూ ఉండి ఏ సమస్యలు వచ్చినా ఐదు నిమిషాలు వాళ్ళు వాళ్ళకి సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము. అదేవిధంగా మళ్ళీ ఈ మోరీలు, డ్రైనేజీ ప్లస్ వీధి లైట్లు, వాటర్ కూడా ఎప్పుడు కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య రాకుండా ఈ ఐదేళ్ళు నా స్వయం కృషితో చాలా ఏ విధంగా అయినా వాళ్ళని సహకరిస్తా, వాళ్ళ విధంగా ఏ ఆపద వచ్చినా ముందుండి చేస్తా.
మాకు ఈ అవకాశం ఇచ్చి భారీ మెజారిటీ గెలిపించినందుకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నా పాదాలు వందనాలు.
ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గోలీ బ్రదర్స్లో పెద్ద గోలీ బ్రదర్ అయిన గోలీ నర్సిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, సర్పంచ్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకొని గోలీ బ్రదర్స్ అంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని పగిడిమర్రి గ్రామంలో కాంగ్రెస్ పార్టీని కంచుకోటగా విస్తరించుకొని గ్రామాన్ని అయితే అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇదే అంశానికి సంబంధించి వారి మాటలోనే వివరాలు అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, మీరు గోలి బ్రదర్స్గా గ్రామ పంచాయతీలో సర్పంచ్లకి కానీ ఇతర పార్టీ కార్యకర్తలకి కానీ ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని కార్యక్రమాలు చేపడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ గోలి బ్రదర్స్ అంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోగలిగారు, ఎలా సాధ్యమైంది ఇది?
ముందుగా మా పగిడిమర్రి గ్రామ ప్రజలందరికీ, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికి కూడా నమస్కరిస్తూ, మాపై నమ్మకం ఉంచి మాపై మాపై నమ్మకం ఉంచి ఇవాళ నాగవెల్లి నాగమణి భారీ మెజారిటీతోటి, అత్యధిక మెజారిటీతోటి, ఊహించని మెజారిటీతోటి ఇవాళ గెలిపించడం జరిగింది. అదే నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా ఆ సర్పంచ్ గారిని కూడా మేము వెనకంగా ఉండి ఆలోచనలతోటి సూచనలతోటి చేపించి మేము ఏ విధంగా నడిచినామో ఆ విధంగానే నడిపించి, మళ్ళా పదవి అంటే ఒక ఐదు సంవత్సరాలే జీవితకాలం కాదు, మళ్ళీ ఐదు సంవత్సరాలకు కూడా మళ్ళీ ఇంకో నాగమణి ఇంకొక సర్పంచ్ని కూడా పెట్టించి అదే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి భారీ మెజారిటీతో గెలిపించాలని, గ్రామంలో మౌలిక వసతులు, మల్టీపర్పస్ పనులు ఏమున్నా కూడా తక్షణమే స్పందించి పనిచేస్తే గ్రామ ప్రజలందరూ కూడా మన ఎమ్మటుంటారు, ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మన ఎమ్మటుంటారు. గ్రామ ప్రజలందరికీ కూడా ఊరు దేవతలు, ఊరు అమ్మవార్లు కూడా అందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి చాలా ఆశీర్వాదిస్తున్నారు. కాబట్టి మనం వాళ్ళ సేవలో మునిగి తేలాలి. గ్రామ ప్రజలకు ఈ ఐదేండ్లు కూడా ఏ పనులను కూడా పక్కపెట్టి నాగమణి శైలి కూడా గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా ఏ ఎల్లప్పుడు కూడా ఎప్పుడు కూడా ఫోన్లు చేసినా కూడా స్పందించి తక్షణమే పరిష్కరించాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరి ప్రజా మీ అందరి తరఫున ఆ సర్పంచ్ గారిని కూడా వేడుకుంటున్నాను. ముందు ముందు జరుగుతుంటే, ఎందుకంటే ఇలా యొక్క పండుగ వాతావరణం అనేది ఇలా గ్రామంలో పండుగ ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ కూడా చెప్పిండు, ఇంత క్రమశిక్షణమైన ఊరు ఎక్కడ లేదు పైడి మండలంలో మన పైడిమర్రి. ఆ క్రమశిక్షణనే మనం తప్పకుండా పాటించాలని కూడా అందరూ కూడా మనస్ఫూర్తి చేసి కోరుతున్నాం.
ఇదే అంశానికి సంబంధించి ఉప సర్పంచ్గా ఎన్నికై నేడు ప్రమాణ స్వీకారం చేసిన అనిత గారు అయితే మనతో పాటు ఉన్నారు. చెప్పండి మేడం, ఈరోజు మీరు ప్రమాణ స్వీకారం చేశారు, ఏ విధంగా ఉంది? మీ తరపున గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని యోచిస్తారు?
పగిడిమర్రి గ్రామ ప్రజలందరికీ, పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పగిడిమర్రి గ్రామంలో ఏ సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరిస్తానని తెలియజేస్తూ తెలియజేస్తూ
మాట్లాడు, భయపడకు.
తెలియ.
ఇదే అంశానికి సంబంధించి మరొక గోలి బ్రదర్ గోలి జగన్ రెడ్డి అయితే మనతో పాటు ఉన్నారు. వారు మంత్రి కోమటిరెడ్డికి అనుచరులుగా ఉంటూ గ్రామాన్ని అయితే అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ నిధుల సమీకరణకైతే కృషి చేస్తూ గ్రామాన్ని పగిడిమర్రి గ్రామాన్ని అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్తున్నటువంటి గోల్ జగన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఎన్నిక ఘన విజయం సాధించడం జరిగింది, గ్రామంలో మీ తరపున సర్పంచ్గా గెలిపించుకోవడం జరిపి జరిగింది. గ్రామాన్ని ఏ విధంగా మీ వంతుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారు?
ఈరోజు మా పగిడిమర్రి గ్రామ ప్రజలందరికీ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి ప్రజలకు, మా గ్రామ యువకులకు, మహిళలకు, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఎన్నికని భారీ మెజారిటీతో ఇచ్చి, కానీ పగిడిమర్రి గ్రామంలో ఇప్పుడు గెలిచినటువంటి పది మంది వార్డు సభ్యులు కానీ సర్పంచ్ కానీ అందరూ కూడా ఎడ్యుకేటెడ్గా వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవడం మా గ్రామానికి చాలా అదృష్టం. వాళ్ళని మేము ఈరోజు ఏదైతే పదవి బాధ్యతలు చేపట్టించినామో ఐదు సంవత్సరాల దాకా గ్రామాన్ని ఇదే సంతోషంగా ఉంచాలని కూడా మేము వార్డు సభ్యులకు కానీ ఉప సర్పంచ్కి, సర్పంచ్ గారికి అందరికి కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గ్రామ పెద్దలందరూ కూడా ఈరోజు ఎలక్షన్ జరిగినప్పటి వరకే పార్టీలు, ఇప్పుడు మన గ్రామంలో ఉన్న ప్రతి చిన్న పిల్లగాడు కూడా మన కుటుంబ సభ్యులే కాబట్టి ప్రతి ఒక్కరిని గౌరవించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా వారికి గ్రామాన్ని చక్కగా మురికి కాలువలు కానీ, లైట్లు కానీ, రోడ్లు కానీ, మంచినీటి కానీ ప్రతి సమస్యను కూడా మీరు ఎప్పటికప్పుడు పరిష్కరించి ఆపద వచ్చిన వాళ్ళు సాపద వచ్చిన వాళ్ళు అందరూ కూడా అందుబాటులో ఉండి చేస్తారని మీ అందరి మీద నమ్మకంతో ప్రజలు ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు పగిడిమర్రి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అండతోనే ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం. ఇంకా అత్యధిక నిధులు తీసుకొచ్చి ఇప్పటికే మంత్రి అయినాక కాన్స్టిట్యున్సీని అత్యధిక నిధులు పెట్టిన గ్రామం మనదే. ఇంకా కూడా రేపు భవిష్యత్తులో ఎక్కువ నిధులు తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మనం ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో మేము మంత్రి గారి దృష్టికి మా కార్యకర్తలు ఈ ఇక్కడ ఉన్న బాడీ అందరం కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి రేపు వీటి పరిష్కారం కోసం మేము కృషి చేస్తుంటాం, గ్రామ అభివృద్ధికి పాటుపడుతుంటాం.
గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ గ్రామ ప్రజలకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ అన్ని సమస్యలను పరిష్కరిస్తామని సర్పంచ్ నాగవల్లి నాగమణి గారు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. T S R news Nalgonda, over to studio.